పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి రాజకీయాలకు అతీతంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో తనకంటూ ప్రత్యేకమైన స్థానం సంపాదించుకున్నాడు. ఖమ్మం జిల్లా జనమంతా సీనన్న అని గౌరవంగా పిలుచుకుంటారు. నమ్ముకున్నోడికి ఏ ఆపద వచ్చినా క్షణాల్లో అక్కడ వాలిపోయి వారి సమస్యకు పరిష్కారం చూపించటమో సహాయం చేయటమో చేస్తుంటారు. అందుకే పార్టీలకు అతీతంగా ఆయనకు జనబలం ఉందని అనుకుంటూ ఉంటారు అంతా. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ సత్తా చాటింది అంటే అది వన్ అండ్ ఓన్లీ పొంగులేటి వల్లే అనే అభిప్రాయం బలంగా చాలా మందిలో ఉంది. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఆయనకు ఓ కీలక మంత్రిత్వ శాఖ కూడా ఇచ్చింది. కాంగ్రెస్లో ఇప్పుడు one of the king maker అయ్యారు ఆయన. అలాంటి పొంగులేటికి ఇప్పుడు షాక్ తగిలింది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి కమ్మ వ్యతిరేకి అంటూ ఖమ్మం జిల్లాలో వెలిసిన పోస్టర్లు కలకలం రేపుతున్నాయి. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నిజ స్వరూపం ఇది అంటూ కొందరు లేఖలు సృష్టించడం కలకలం రేపుతోంది. కమ్మ సామాజిక వర్గానికి అన్యాయం జరుగుతోందంటూ వాటిలో ఆవేదన వ్యక్తం చేశారు. పాలు అమ్ముకునే స్థాయి నుంచి వేల కోట్ల రూపాయలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎలా సంపాదించారని ఆ లేఖలో రాసుకొచ్చారు. పొంగులేటి కమ్మ వాళ్లకు వ్యతిరేకం. కల్లూరులో పంతొమ్మిది వందల తొంభై ఐదులో పాలమ్మేవాడు. నామా నాగేశ్వరరావు అరవై ఏళ్లలో సంపాదించలేనిది పొంగులేటి అక్రమంగా పదేళ్లలో పదివేల కోట్లు, అంటే రోజుకు మూడు కోట్ల రూపాయలు గత కాంగ్రెస్ ప్రభుత్వంలో దోచుకున్నారని రాశారు. పనులు చేయకుండానే బిల్లులు చేయించుకోవటం పొంగులేటి పని అని, ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఏజెంట్గానే పొంగులేటి ఉన్నారనే బాంబు పేల్చారు. అతని పేరు అతనే శ్రీనన్న అని పెట్టుకున్నాడు. జనాల బలహీనతలను సొమ్ము చేసుకుంటాడని, డబ్బులు, గడియారాలు, బట్టలు గిఫ్ట్గా ఇవ్వటం చూసి అది ప్రేమ అనుకుంటే మోసపోయినట్లేనని పొంగులేటి గాలి తీశారు. అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పనులు చేయకుండానే ఆయన వందల కోట్ల రూపాయలు సంపాదించినట్లు లేఖలో రాసుకొచ్చారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏజెంట్ అంటూ పేర్కొన్నారు. మువ్వా విజయబాబుకి సముచిత స్థానం కల్పించలేదని లేఖలో చెప్పుకొచ్చారు. ఖమ్మంలో నిర్మించనున్న రింగ్ రోడ్ పక్కన వేలాది ఎకరాలు కొనుగోలు చేసేందుకు పొంగులేటి తీవ్రంగా ప్రయత్నం చేశారని ఆ లేఖలో చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ సర్కారులో పొంగులేటిదే పెత్తనం అంటూ అందులో చెప్పుకొచ్చారు. కమ్మ సామాజిక వర్గానికే ప్రాధాన్యం లేకపోతే మిగిలిన కులాల పరిస్థితి ఏమిటని ప్రశ్నించారు. లేఖలు పీడీఎఫ్ ద్వారా ప్రచారం చేయాలంటూ లేఖలో పిలుపునిచ్చారు. కనగండ్ల నాగభూషణం, కనకమేడల ప్రసాదరావు, మేడా తిరునాథరావు, కాటేపల్లి కోటేశ్వరరావు, నల్లమోతు కృష్ణమూర్తి, దమ్మాలపాటి తిరుమలరావు, నూతలపాటి వెంకట అప్పారావు పేరుతో లేఖలు ఉన్నాయి. పాలేరు నియోజకవర్గంలోని నేలకొండపల్లిలో ఈ లేఖలు కనిపించాయి. ప్రముఖులకు కొన్ని లేఖలను పోస్ట్ చేసినట్టు కూడా తెలుస్తోంది. ఫ్రమ్ అడ్రస్ అంటూ ఖమ్మం జిల్లా కలెక్టర్ కార్యాలయం పేరు ఉండటం ఇప్పుడు తీవ్ర కలకలం రేపుతోంది.